మన దేశంలో గంగా నదికి ప్రత్యేక స్థానం ఉంది. హిందూ సనాతన ధర్మంలో గంగానది నదులలో అత్యంత ముఖ్యమైన నది. నీరు అన్న పదానికి సంస్కృతంలో గంగా అన్న పదాన్ని ఉపయోగిస్తారు. హిమాలయాల్లో పుట్టిన గంగా నది వారణాసి, ప్రయాగ, హరిద్వార్ నుంచి ప్రయాణం చేసి బంగాళాఖాతంలో కలుస్తుంది. గంగా నది సుమారుగా 2525 కిలోమీటర్ల పొడవున ప్రవహిస్తుంది. మన దేశంలో గంగా నదికి అంత ప్రత్యేక స్థానం ఉంది. అయితే భారత్లోనే కాదు, మారిషస్లో కూడా ఒక గంగా నది ఉంది. ఆ దేశంలో కూడా గంగాదేవిగా పూజలు అందుకుంటోంది. భారత్లోని గంగా నదికి మారిషస్లోని గంగా నదికి ప్రత్యేకమైన అనుబంధం కూడా ఉంది. మారిషస్లోని గంగానది ప్రస్థానం, ప్రత్యేకతలేంటో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మారిషస్లో ఉండే గంగను ganga talao అని పిలుస్తారు. అంటే గంగా సరస్సు అని అర్థం. ఇది హిందూ మహాసముద్రం నుంచి 1800 అడుగుల ఎత్తులో సవన్నే జిల్లాలోని ఒక కొండ ప్రాంతంలో ఉన్న ఒక పవిత్రమైన సరస్సు. ఈ ప్రాంతం మారిషస్లోనే అత్యంత పవిత్రమైన హిందూ ప్రదేశం. భారతదేశం వెలుపల ఉన్న అతి ముఖ్యమైన హిందూ పుణ్యక్షేత్రాలలో ఇది ఒకటి. ఈ గంగా తలాబ్కు సంబంధించి మారిషస్లో ఒక పౌరాణిక కథ కూడా ఉంది. భూలోకవాసులను రక్షించేందుకు పరమశివుడు గంగామాతను తన జటాజూటంలో బంధించాడు. ఆ తరువాత పరమశివుడు ఒక అందమైన ప్రదేశాన్ని చూసి అక్కడ దిగాడట. ఆ సమయంలో అనుకోకుండా శివుని జటాజూటం నుంచి గంగాజలం చుక్కలు ఒక చిన్న గొయ్యిలో పడి అక్కడ సరస్సు ఏర్పడిందని చెబుతారు. ఈ పవిత్రమైన సరస్సునే గంగా తలావ్గా పిలుస్తారు. ఈ ganga talao ఒడ్డున శివమందిరం కూడా ఉంది. అంతేకాకుండా గ్రాండ్ బాసిన్ వెంట హనుమంతుడు, గంగాదేవత, వినాయకుడి ఆలయాలు కూడా ఉన్నాయి. మారిషస్లో ప్రతి సంవత్సరం శివరాత్రి సమయంలో తీర్థయాత్ర నిర్వహిస్తారు. ఇక్కడ వేలాది మంది హిందువులు ఆధ్యాత్మికత ప్రయాణం చేస్తారు. గంగా చెరువు ఉన్న అగ్నిపర్వత బిలం వద్దకు కాళ్లకు చెప్పులు లేకుండా నడుస్తారు. అంతేకాకుండా పోర్టు లూయిస్ నుంచి లే సెయింట్ గెరాన్ వరకు ఉన్న రహదారిలో అనేక తమిళ, హిందూ దేవాలయాలు కనిపిస్తాయి. భారత్లో గంగానది మనకు ఎంత పవిత్రమైనదో మారిషస్లో ఉండే ఈ ganga talao కూడా అక్కడ ప్రజలకు అంత పవిత్రమైన ప్రదేశం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.